ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో స్థానిక JESUS ENGLISH MEDIUM HIGH SCHOOL నందు ప్రమాదం వచ్చినప్పుడు ఫైర్ సామగ్రిని ఏ విధంగా ప్రయోగించాలని స్కూల్ టీచర్లకు, విద్యార్థులకు భీమడోల్ ఫైర్ స్టేషన్ సిబ్బంది స్కూల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బందితో పాటు స్కూల్ కరస్పాండెంట్ రాంబాబు, ప్రిన్సిపల్ యోహాన్, మణికుమార్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలనే దాని గురించి కొన్ని మాస్ అండ్ ఎందుకంటే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, అలాగే వాళ్ళ జీవితం కూడా మీ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మొదలుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు ఆ స్టూడెంట్స్ యొక్క బాధ్యత యాజ్ ఎ టీచర్స్గా మీ మీదే ఉంది. పేరెంట్స్ వచ్చి ఎవరి దగ్గర టీచర్స్ మీద. కాబట్టి ఇక్కడ ఏం జరిగినా ఏం జరిగినా వాళ్ళ యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతా మీదే కాబట్టి. అయితే వీటి గురించి ఏమన్నా తెలుసా మీకు? ఏదో మామూలు సిలిండర్ తెచ్చారు రెండు, అదేమో మంట వస్తే ఆ మంట వేసేస్తే అది ఆరిపోద్ది అని అనుకుంటున్నారా? కాదు. ఇది ఏంటంటే ఇప్పుడు first aid, fire fighting extinguishers అంటారు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఇప్పుడు ఏదైనా మనకి దెబ్బ తగిలిందనుకో, జస్ట్ ఇలా క్యాష్ ఉంటుంది, అప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేస్తాం. తలనొప్పి వస్తుంది, ఇంకా ఎక్కువ ఏదైనా క్యాన్సర్ ఉందనుకో ఫస్ట్ ఎయిడ్ చేస్తాం మనం. అలాగే ఇది కూడా ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ అనేది నార్మల్గా ఫస్ట్ కాలు ఏదైనా దెబ్బలో వైర్ కాలుతుంది, ఇది మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తాం. దీంట్లో ఉన్నటువంటి పౌడర్ ఏమవుతుందంటే ఏదైతే ఫైర్ ఉందో ఆ ఫైర్ మీద పడినప్పుడు అందులో ఉన్నటువంటి హీట్ని అలాగే సేమ్ టైం ఆక్సిజన్ని ఏది అందకుండా చేస్తాం. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ హజార్డస్ బిల్డింగ్స్ అయినా, స్కూల్స్ అయినా, కాంప్లెక్సెస్ అయినా, లేదా షాపింగ్ మాల్స్ ఎక్కడైనా సరే జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఆక్సిజన్ మీద మొత్తం అన్ని కూడా నడుస్తున్నాయి. కాబట్టి ఎక్కడ అనుకోకుండా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ అగ్ని ప్రమాదం నుంచి ఎలా తప్పించినప్పుడు ఈ సేఫ్టీ పిన్ అని ఉంటుంది, ఈ పిన్ పెట్టేస్తాం. ఈ పిన్ మనం తీసి మనం వచ్చినా ఏం కాదు. మనం దీన్ని యూజ్ చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ సేఫ్టీ పిన్ ఉంటుంది, ఈ సేఫ్టీ పిన్ తీసుకుని ఇది క్యారింగ్ హ్యాండ్ అంటారు. ఎక్కడైతే ఫైర్ జరుగుతుందో సీట్ ఆఫ్ ఫైర్ దగ్గర తీసుకెళ్తారో తీసుకుని ఈ చేతి ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుని ఈ పైన ఈ హ్యాండ్ ఉంది కదా, దీన్ని మనం ప్రెస్ చేస్తే ఇందులో ఉన్న పౌడర్ అనేది బయటకు వస్తుంది. అర్థమైందండి? ఏదైనా ఆఫ్ లేయర్ ఉంటే కొద్దిగా వేసి మంట ఫైర్ చేసి ఇప్పుడైతే ఆపరేట్ చేద్దాం. తాకికదైనా పర్వాలేదు.